ఈరోజు దేవుని మాట ప్రార్థన అనే అనుభవం గురించి మనం తెలుసుకుందాము. దేవుడు మన యొక్క ప్రార్థన అనే ఆ యొక్క ప్రార్థన ఎక్కడ వరకు వ్యాపించాలి, ఎక్కడి వరకు ఉంటే ఆశీర్వాదము అని దేవుడు ఈరోజు తెలియజేస్తున్నాడు. మనము ఈరోజు దేవుని మాట విందాం. యెహెజ్కేలు గ్రంథము 47వ అధ్యాయము 2వ వచనము చివరి లైను 3, 4, 5 వచనాలు. అచ్చట గుమ్మపు కుడి ప్రక్కను నీళ్లు ఉబికి పారుచుండెను. మూడోది, ఆ మనుష్యుడు కొలనూలు చేత పట్టుకుని తూర్పు మార్గమున బయలువెళ్ళి 1000 మూరలు కొలిచి ఆ నీలగుండా నన్ను నడిపింపగా నీళ్లు చీలమండ లోతుండెను. నాలుగో వచనం, ఆయన మరి 1000 మూరలు కొలిచి నీలగుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాలు లోతుండెను. ఇంకా ఆయన 1000 మూరలు కొలిచి నీలగుండా నన్ను నడిపింపగా నీళ్లు మొలలోతుండెను. ఆయన ఇంకను 1000 మూరలు కొలవగా నీళ్లు మిక్కిలి లోతే నేను దాటలేనంత నది కనపడెను. దాట వీలు లేకుండా ఈదవలసినంత నీరు గల నది ఆయను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ప్రార్థన ఏ రీతిగా ఉండాలి? నీళ్ళు ఉబికితే ఎలా ఉంటుంది? మీరు చూసే ఉంటారు, ఎక్కడైనా నీరు లీక్ అయ్యి ఇట్లాగా ఉబుకుతా పైకి వస్తూ ఉంటుంది. ఉబుకుతూ అంటే ఏంటి? ఇట్లా పైకి బుడగలు బుడగలుగా వస్తూ ఉంటుంది. ఎలాంటి వాటర్ అది? చాలా తెల్లగా ఉంటుంది. ఆ ఒక తెల్లటి నీరు, స్వచ్ఛమైన నీరు ఉబుకుతూ ఉంటే చాలా అందంగా ఉంటుంది చూడడానికి. దాన్ని మనం చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది ఆ నీటిని, అంత అందంగా ఉంటుంది. ఈ యొక్క మూడవ వచనంలో ఆ మనుష్యుడు ఎవరు? దేవుడు కొలనూలు చేత పట్టుకుని తూర్పు మార్గమున బయలువెళ్ళి 1000 మూరలు కొలిచి, దేవుడు ఏం చేశాడంట? 1000 మూరలు కొలిచాడంట. కొలిచి ఆ నీళ్ళగుండా నడిపింపగా నీళ్ళు ఎక్కడి వరకు ఉన్నాయి? చీలమండ లోతుండేనంట. చీలమండలం అంటే తెలుసు కదా, కాళ్ళ ఫుట్. నీళ్ళు చీలమండ లోతుండెను. ఆయన మరి 1000 మూరలు కొలిచి నీలగుండా నన్ను నడిపింపగా నీళ్లు మోకాలు లోతుండెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, మన యొక్క ప్రార్థన అనే అనుభవము పెరుగుతూ వెళ్ళాలి. ఎక్కడి నుంచి వెళ్ళాలి? నీళ్ళు చీలమండ లోతుండెను. మన యొక్క ప్రార్థన చీలమండ లోతు నుంచి ఎక్కడి వరకు వెళ్ళాలి? మోకాలు లోతు వరకు వెళ్ళాలి. ఆ తర్వాత 1000 మూరలు కొలిస్తే ఎలా ఉండాలి? నీళ్ళు మొలలోతుండెను. మొల అంటే ఏంటి? నడుము. ఈ నడుము వరకు ఉండాలి. ఆ తర్వాత ఆయన ఇంకాను 1000 మూరలు కొలవగా నేను మిక్కిలి లోతే నేను దాటలేనంత నది కనబడెను. ఈ యొక్క ఈ 3 అనుభవాలు మన జీవితంలో ఉండాలి. ప్రతి ఒక్కరికి ఈ అనుభవం చాలా విలువైంది. మన ప్రార్థన చీలమండలం వరకే ఉండకూడదు, మోకాలు వరకు రావాలి. ఆ తర్వాత మొలలోతు ఉండాలి. ఆ తర్వాత ఎలా ఉండాలి? ఈదలేనంత విస్తారమై ఉండాలి మన ప్రార్థన అనే అనుభవం. ఆ రీతిగా ఉంటే విస్తారంగా ఉంటుంది. ఉంటే అప్పుడు అన్ని ఆశీర్వాదాలే. అటువంటి ప్రార్థన అనుభవం మన దగ్గర ఉండినట్లయితే మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు, ఎన్నో మేలులు, ఎంతో సంతోషము, ఎంతో సమాధానం మనం పొందుకోగలము. ఈ యొక్క ప్రార్థన ఏ రీతిగా వస్తుంది? నీరు ఉబకాలి. ఫస్ట్ ప్రార్థన చెయ్యాలి అనేది పట్టుదల నీలో కలగాలి. ప్రార్థన చేసేటప్పుడే ఫోన్ చేయడం, వేరొకరికి ఫోన్ చేయాలనుకోవడం, ప్రార్థన చేసేటప్పుడే అమ్మో ఏదో మర్చిపోయాను గ్యాస్ మీద పెట్టేయాలి అనే ఆలోచన, ఇటువంటి ఆలోచనలు ఏమి ఉండకూడదు. అంటే మనం ఏం చేయాలి? ఎక్కడెక్కడ ముందుగానే ఒకసారి చూసుకోవాలి. నేను గ్యాస్ కట్టేశానా లేదా, ఇంకా వర్షం బయట వచ్చేలా ఉందా, ఇంకా టైం ఎంత అయింది, ఇవన్నీ చూసుకోవాలి. చూసుకోకుండా చాలామంది ఏం చేస్తారు? ప్రార్థనను మొదలు పెట్టడం, లేగడం, ప్రార్థనని మొదలు పెట్టడం, లేగడం, ఈ రీతిగా జరుగుతుంది. ప్రార్థనలో లేగకూడదు, లేవకూడదు, అసలు లేచి ఎటు వెళ్ళకూడదు. అది ఏ ప్రార్థన? నువ్వు వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థన దేవుడు చక్కగా వింటాడు ఆయన. ఆ ప్రార్థనలో ఎటువంటి ఆలోచనలు ఏమి రాకూడదన్నమాట. ఎవరు లేనప్పుడు ఏం చేయాలి? తలుపులన్నీ వేసుకొని ప్రార్థన చేయాలి. చేసినప్పుడు మనం ఒక్కసారి ఆ ప్రార్థన అనే అనుభవంలోకి వెళ్తే దేవుడు మన జీవితంలో ఎన్నో కార్యాలు చేస్తాడు. ఆ కార్యాలు నువ్వు చూస్తావు, నీ కన్నులారా చూస్తావు, నువ్వు సంతోషపడతావు. అమ్మో ఈ ప్రార్థనలో ఇంత శక్తి ఉందా అని నువ్వు నీకు నువ్వే షాక్ అవుతావు. ప్రియమైన నా సహోదరి సహోదరులారా, నా జీవితంలో కూడా ఎన్నో కార్యాలు దేవుడు చేస్తూ వస్తున్నాడు. నేను కూడా దేవుడు ఇన్ని కార్యాలు చేస్తున్నాడా, ఈ రీతిగా చేస్తున్నాడా అని నేను కూడా ఆనందంతో ఎంతో ఉబ్బి తబ్బిబ్బి అయిపోయిన రోజులు నా జీవితంలో ఇప్పటి వరకు ఉన్నాయి. ఎన్నో దేవుడు చేస్తున్నాడు, చేస్తూ నడిపిస్తున్నాడు.
మరి అటువంటి అనుభవం మరి మనందరికీ కావాలి. వాక్యం వింటున్న నీకు కావాలి. మన యొక్క ప్రార్థన అని అనుభవం ఎవరిస్తారు? దేవుడే అనుగ్రహిస్తాడు. మన యొక్క హృదయం సమాధానంగా ఉండి మనం ఆయనలో ఉంటే ప్రార్థన చేయాలనే కోరిక కలుగుతుంది. ఆ తద్వారా మనం ఏం చేస్తాము? మనం ప్రార్థన చేయాలి, ప్రార్థన చేసుకోవాలనిపిస్తూనే ఉంటుంది. మనం ఆహారం తినకుండా ఉండగలమా? ఉండలేము. అదే రీతిగా ప్రార్థన చేయకుండా కూడా మనం ఉండలేము. అటువంటి అనుభవంలోకి దేవుడు నడిపిస్తాడు. ముందు నీకు మనసు ఉండాలి. మనసు ఉంటేనే మార్గం ఉంటుంది అంటారు. మరి నీ మనసును చూసేది ఎవరు? దేవుడు చూస్తున్నాడు. మరి నీకు అసలు మనసే లేకపోతే, దేవుడిని ప్రేమించలేకపోతే నువ్వు ఇంకేం ప్రార్థన చేస్తావు? దేవుడిని ప్రేమించి ఆయనతో సహవాసం చేస్తేనే ప్రార్థన చేయాలనే కోరిక కలుగుతుంది. ఆ ప్రార్థన చేయాలని కోరిక దేవుడు చూచి నిన్ను ప్రార్థన చేయడానికి నీకు కృపను అనుగ్రహిస్తాడు. ప్రతిదానికి ఆయన కృప కావాలి. ప్రార్థన చేయాలన్నా, వాక్యం చదవాలన్నా, ప్రతి విషయంలోనూ మనం చేసుకునే పనుల్లో అయినా సరే ఆయన కృప కావాలి. ఆయన కృప లేకపోతే మనం ముందుకు నడవలేము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ప్రార్థన అనే అనుభవం చీలమండలం నుంచి మోకాలు, మోకాలు నుంచి మొలలోతు, ఆ తర్వాత మనం ఈదలేనంత విస్తారమైన ప్రార్థన అనే అనుభవం మనలో ఉంటే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అంటే ఏంటి? ఉదయం నుంచి సాయంత్రం వరకు పనంతా మానేసి ప్రార్థన చేయమని చెప్పడం లేదు నా సహోదరి సహోదరులారా. అడుగుడి ఇవ్వబడును అంటున్నాడు దేవుడు. మన యొక్క ప్రార్థన మనం చేసేది 5 నిమిషాలైనా, 2 నిమిషాలైనా, గంట అయినా, 2 గంటలైనా అది దేవుని దగ్గరికి చేరే విధంగా ఉండాలి. ఆ నీరు ఏ రీతిగా ప్రవాహమై పారుతుందో అదే రీతిగా ప్రార్థన అనే అనుభవము ఏమవ్వాలి? ప్రవాహం అవ్వాలి. ఆ ప్రవాహం దేవుడి దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు మనం ఎన్నో కార్యాలు మనం చూడగలం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలయ్యా తండ్రి నాయన. నువ్వు కొలనూలతో ప్రభా నాయన యేసయ్యా, నువ్వు ప్రభా నాయన చూసినప్పుడు ప్రభా మా ప్రార్థన ప్రభా నాయన, మా ప్రార్థన ప్రభా నాయన తండ్రి ఎక్కువగా ఉంటే తండ్రి యేసయ్యా తండ్రి చీలమండలం నుంచి ప్రభా నాయన ఈదలేనంత విస్తారమైన ప్రార్థన అనే అనుభవం మాలో ఉంటే ప్రభా అనేక కార్యాలు చూడగలమని నువ్వు చెప్పావయ్యా తండ్రి. అటువంటి అనుభవాన్ని మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకు ప్రభా నాయన ప్రార్థన అనే అనుభవాన్ని నేర్పించు ప్రభా నాయన. మా అందరికీ ప్రభా నాయన యేసయ్యా నువ్వు సహాయం చేయాలి తండ్రి నాయన. ప్రార్థన ఎలా చేయాలో నువ్వు నేర్పిస్తే తండ్రి నాయన మేము చేయగలం ప్రభా నాయన. మమ్మల్ని ఆశీర్వదించండి ప్రభా, ఆత్మీయంగా ఆశీర్వదించండి ప్రభా. కృపగల దేవా తండ్రి నాయన సహాయం చేయండి ప్రభా. ఆత్మీయ ఆశీర్వాదాలు మాపై కుమ్మరించండి ప్రభా. ఈ లోకానికి వచ్చింది ప్రభా నాయన మా జీవితాలను ఆశీర్వదించడానికి కదయ్యా యేసయ్య, మమ్మల్ని ఆత్మీయంగా ఆశీర్వదించండి ప్రభా. తండ్రి నాయన నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను స్వస్థపరచండి ప్రభా. ఏ బాధల్లో ఏ బలహీనతలో ఉన్నారో ప్రభా నాయన వారిని ప్రభు స్వస్థపరిచి వారి బలహీనతలు బంధకాలను తెంచివేసి ప్రభు నాయన వారిని సంతోషంతో సమాధానంతో ఉంచండి అయ్యా.
తండ్రి, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభును ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.